ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. మే 1వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరుకి విచ్చేస్తున్నారు. వారి కార్యక్రమం 11:30 నుంచి ఈవినింగ్ 4:30 వరకు జరుగుతూ ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులకి, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులకి, అలాగే ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.